పిలువు ఒకసారి ఏడున్నాడు?
ఇది ఉన్నాడు కదా.
మేనేజర్ అంతా పంపించినామా మనం? బిల్ బిల్ సబ్మిట్ చేసినామా లేదా? బిల్ సబ్మిట్ చేస్తే ఎంత బిల్ ఇవ్వమని కృష్ణమోహన్ రెడ్డి చెప్పిన కదా, ఆయన అర్జెంట్ బిల్ ఇప్పించేసి ఇమీడియట్గా వర్క్. గతంలో గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్టణ ప్రగతి అని తీసుకొని పట్టణాలలో కావాల్సిన సౌకర్యాలను కల్పించడంలో భాగంగానే టౌన్స్లలో ఉన్న వాళ్ళందరూ మార్కెట్కి వెళ్ళినప్పుడు కూరగాయలు ఒక దగ్గర, నాన్ వెజ్ ఒక దగ్గర, గుడ్లు ఒక దగ్గర ఇవన్నీ ఉంటాయి. అట్లా కాకుండా అన్నీ ఒకే మార్కెట్లో ఉండాలని ఇంటిగ్రేటెడ్ మార్కెట్లని ఏర్పాటు చేయడం జరిగింది. ముందు గజ్వేల్లో ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ చూసిన తర్వాత ఒక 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 వ్యక్తి వచ్చి కూరగాయలు కొనాలంటే కూరగాయలతో పాటు అన్ని ఇక్కడే ఉండేటట్టు, అన్నీ ఇదే మార్కెట్లో దొరికేటట్టు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అనేది ప్రతి మున్సిపాలిటీలో ఉండాలని, కనీసం వన్ ఎకర్ ల్యాండ్లో కట్టాలి. వచ్చిన వాళ్ళకి పార్కింగ్ కానీ షాప్ చే షాపింగ్ చేసుకొని కూడా ప్రాబ్లం లేకుండా ఉండే ఉండేటట్టు ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో పెట్టడం జరిగింది. ఒక్కొక్క మున్సిపల్కి ఒక్కొక్కటి ఇచ్చిన దాంట్లో భాగంగా మన నియోజకవర్గానికి నాలుగు ఇంటిగ్రేటెడ్ మార్కెట్స్ ఇవ్వడం జరిగింది. ఒకటి బడంపేట నాలుగు కోట్లు, తుక్కుగూడ నాలుగు కోట్లు, జల్పల్లి ఫోర్ క్రోర్స్, మీ మీర్పేట ఫోర్ క్రోర్స్. దీంట్లో స్థలాలు లేక రెండే స్టార్ట్ చేసుకున్నాం. ఒకటి తుక్కుగూడ, ఒకటి బడంపేటలో. దాన్ని కూడా కన్స్ట్రక్షన్ చేసి మధ్యలో ఆపేస్తున్నారు ఎన్నికలు వచ్చిన సందర్భంలో. గత ఐదు ఐదారు నెలల నుండి కూడా ఎలక్షన్ కోడ్స్తోని ఆగిపోయిన సందర్భంలో మళ్ళీ వీటిని పెండింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేయాలని పైన అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఇమీడియట్గా దీన్ని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలి. ప్రభుత్వం నుండి రావాల్సిన అమౌంట్ కావచ్చు, ఏది కావచ్చు, యాజ్ పర్ రూల్ ప్రకారం వాటిని తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత ఉంటుంది. దాన్ని పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయమని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కానీ తుక్కుగూడ కానీ, తుక్కుగూడ అయితే ఆల్మోస్ట్ ఇనాగ్రేషన్ లెవెల్లో ఉంది. ఇదే కాకుండా రంగారెడ్డి జిల్లాలో ప్రతి మున్సిపాలిటీలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్స్ నడుస్తూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను, మున్సిపల్ సంబంధించిన కమిషనర్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాం.
మేడం, మీర్పేట.
రైతు బజార్లో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టాలని ఉండే, కానీ వన్ ఎకర్కి ల్యాండ్ తక్కువ ఉండడంతో దాని వెనకాల ఉన్న ల్యాండ్ తీసుకొని ఇవ్వాలనే దాంట్లో భాగంగా డిస్కషన్లోనే అది ఆగిపోయింది. భవిష్యత్తులో కూడా ఏదైతే శాంక్షన్స్ ఉన్నాయో శాంక్షన్స్ అన్ని కూడా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వాటిని కూడా మళ్ళీ మంజూరు శాంక్షన్ ఇచ్చేటట్టు తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మొదటైతే మొదలుపెట్టిన వర్క్లు అయితే పూర్తి చేసి మళ్ళీ వాటిని కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం.